Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఎమ్మెల్సీగా యాదగిరి శేఖర్ రావును గెలిపిద్దాం. ఉపాధ్యాయుల సన్మాన సమ్మేళనంలో ప్రైవేట్ ఉపాధ్యాయుల ప్రతిజ్ఞ. ఇటీ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రైవేట్ పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ఉత్తమ ఉపాధ్యాయులుగా సన్మానం చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో ట్రస్మా రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు యాదగిరి శేఖర్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
చేస్తున్న టీచర్స్ కావచ్చు, మనకు అన్ని సంబంధాలు ఉన్నాయి, మీడియాతో సంబంధం ఉన్నది, విద్యార్థి ఏకైక ఎవరు అంటే భారతదేశంలో మన పాఠశాల. మరి మనలాంటి పాఠశాలలో ఒక రిప్రజెంటేటివ్, ప్రభుత్వానికి రిప్రజెంటేటివ్ ముగ్గురిని ఇవ్వడం జరిగింది, మన ప్రైవేట్ పాఠశాలకు లేరు. కాబట్టి దయచేసి మిత్రులారా, నేను రాబోయే ఎన్నికల్లో ఒక ఇండిపెండెంట్ రెండు మంది ఎమ్మెల్యేలు ఉంటారు. అలాగే దాదాపు మండలాలు ఆరు వందల మండలాలు దాదాపు ఉంటాయి. మరి ఇన్ని మండలాల వ్యవస్థలో, ఇంత వ్యవస్థలో మనం అందరం కూడా ముందుకెళ్ళాలి అంటే మీ ఆశీర్వాదం, మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. మనమందరం కూడా కరుడు కట్టిన తీవ్రవాదులుగా తయారు కానీ, ఓల్డ్ స్టూడెంట్స్ని కానీ ఒక గ్రూప్గా ఏర్పాటు చేసి, ఒక కనీసం ఇక్కడ ఉన్న చేస్తున్నారు ఒక రెండు వందల మంది కరస్పాండెంట్స్ ఉన్నారు. మన దగ్గర ఉన్న వాళ్ళని ఒక ఇరవై మందిని ముప్పై మంది గ్రూప్గా చేసి ఈ హాలిడేస్లో, దసరా వెకేషన్స్లో మనం కనుక ఓటు నమోదు కార్యక్రమం నవంబర్ ఆరు వరకు ఉన్నది. ఇది ఓటు నమోదు కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఓటు నమోదును కనుక ఎక్కువ కనుక చేసినట్లయితే మా లీడర్ యాదగిరి శేఖర్ రావు గారు వస్తున్నారు, ఖచ్చితంగా మా ఎమ్మెల్సీగా గెలిపించుకోవాలనే అవసరం, ఆవశ్యకత ఉంది అని కనుకట్లయితే ఖచ్చితంగా రాబో రోజుల్లో ప్రభుత్వం, ప్రైవేట్ రెండింటిని కూడా బలోపేతం చేసే విధంగా, అంటే సమాజంలో విద్య అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది, ఆరోగ్యం ఎంత తెచ్చే విధంగా, శాసన మండలిలో ఉన్న గలం విప్పే విధంగా, నా గొంతుకను ముందు తీసుకెళ్లే విధంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. సేమ్ టైం ప్యారలల్గా ఇటు టీచర్స్ సన్మానం, ఇటు ఎమ్మెల్సీ గురించి ఒక రెండు అంశాలను మేము ముందు పెడతా ఉన్నాను. ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి టీచర్లకు హెల్త్ కార్డు అనేది గత నాలుగైదు సంవత్సరాల నుంచి మనం కొట్లాడుతూ ఉన్నాం. ప్రీమియం అంటే చాలామంది అనుకుంటారు, మీడియా మిత్రులు కావచ్చు, ఇంకా రకరకాలుగా, మీరే హెల్త్ కార్డు ఇవ్వచ్చు కదా, మీరే ఫీజులు తీసుకుంటున్నారు కదా, ఖచ్చితంగా ఇవ్వచ్చు అనే అంశం కూడా, క్వశ్చన్ కూడా రేజ్ అవుతుంది, కాదన్నట్లే. కానీ మా అన్ని బడ్జెట్ స్కూల్స్ కాబట్టి ఫీజు ఎంతైతే తీసుకుంటున్నామో అంతే ఖర్చు ఉంటుంది. సేమ్ టైం ప్యారలల్గా టీచర్ సాలరీస్తో పాటు రెంట్స్ రకరకాలుగా అవుతూ ఉంటాయి. మరి అన్ని ఇబ్బందులకు ఉన్నప్పుడు ఇలా ప్రభుత్వం మన రాష్ట్రంలో ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెడుతున్నది, ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. మరి ఇలా మేము ముప్పై ముప్పై ఐదు వేల కోట్లు ఆదా చేస్తూ ఉన్నాం. మరి ఈ మూడు లక్షల మందికి ఆల్రెడీ ఎడ్యుకేషన్ సెస్, విద్యా సుంకం అనేది కేంద్ర ప్రభుత్వానికి కడతా ఉన్నాం. మనం ఏది కొన్నా, ఏది పర్చేజ్ చేసినా, ఏ కంపెనీస్ పెట్టినా. మరి అలాంటి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి దాదాపు పదకొండు లక్షల వేల కోట్ల రూపాయలు ఇలా బడ్జెట్ అయి ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, అన్ని రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా, మా నేషనల్ ఇండిపెండెంట్ స్కూల్ అలయన్స్ ద్వారా మా కులభూషణ్ శర్మ గారు కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. అదే ప్రధానమంత్రి గారిని ఈ వేదిక ద్వారా నేను అడుగుతా ఉన్నాను, ఆరోగ్య బీమా ఓ పది లక్షలు, అలాగే అకాల మరణం, ఇవాళ రేపు ఆరోగ్యం ఎలా ఉందో మరణం కూడా ఎప్పుడు సంభవిస్తుందో తెలియదు. మరి ఇలా ఒక రైతుకు కానీ, ఒక అడ్వకేట్కి కానీ, ఒక తాఫీ మేస్త్రికి, ఒక కార్మికునికి ఏడు లక్షలు, ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు ఇస్తూ ఉన్నారు. మరి మా పాఠశాలలో, మా బడ్జెట్ స్కూల్స్లో ఇలా లక్షల కోట్లు మిగిలిస్తా ఉన్నాం ప్రబద ప్రభుత్వానికి. ఇలా లిటరసీ గురించి డెబ్బై ఎనిమిది శాతం మేము కష్టపడ్డాం రెండు వేల ఆరు నుంచి. లిటరసీ వచ్చింది, పెరిగింది అంటే దానికి కారణం ప్రైవేట్ పాఠశాలలు, హండ్రెడ్ పర్సెంట్. అది అది చాలామంది పత్రికలు కూడా రాశారు. మరి ఈ సందర్భంగా లిటరసీని పెంచడం, ఈరోజు మేము చేసేది ఏంటంటే మానవత్వాన్ని పెంపొందించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మానవత్వం, గతంలో లిటరసీ పెంచాం, ఇప్పుడు మానవత్వం అంటే ఒక సంస్కారాన్ని, ఒక ప్రవర్తనను పరివర్తన చెందే విధంగా మా టీచర్లకు ట్రైన్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం మాకు ఎప్పుడు కూడా టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వదు, కానీ మాకు మేమే ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం. టెన్త్ క్లాస్ పిల్లలకు కూడా మేమే అవేర్నెస్ ఇస్తూ ఉన్నాం, తల్లిదండ్రులకు కూడా మేమే అవేర్నెస్ ఇస్తూ ఉన్నాం. ఈ తెలంగాణ సమాజంలో ఇంకా నూతన వరుడిని క్రియేట్ చేయాలంటే శాసన మండలిలో మన గలం ప్రైవేట్ విద్యా సంస్థలకు కేజీ నుంచి పీజీ వరకు, అది డిగ్రీ కళాశాలలు కానీ, జూనియర్ కళాశాలలు కానీ, పీజీ కళాశాలలు కానీ, బీఎడ్ కానీ, ఇంజనీరింగ్ కానీ, పాలిటెక్నిక్ కానీ, అలాగే మెడికల్ కానీ, ప్రైవేట్ విద్యారంగం ఇలా కొన్ని కొన్ని ఏరియాలలో డెబ్బై శాతం తొంభై శాతం కూడా ఇది డిగ్రీ ఇంటర్మీడియట్లో ఉన్నాయి ఇలా. మరి అలాంటి కళాశాలలు కానీ అలాంటి పాఠశాలలకు ఒక మనకైనా అంటే మనకు నచ్చిన వ్యక్తి, ఒక మెరుగైన పర్సన్, ఒక ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడి ఒక సంఘాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి నేను అని మీరే అందాక చాలామంది మాట్లాడారు. గత ఎన్నో సంవత్సరాల నుంచి కూడా కష్టపడి తిరుగుతూ ఉన్నాం. మరి సంఘాన్ని నిర్మాణం చేసినాను కాబట్టి నాకు ఆ రైట్ ఉంది కాబట్టి మీ అందరినీ శిరసు వంచి నేను అడుగుతా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో డోర్ టు డోర్ చాలా ఏరియాలలో కూడా తెలంగాణ రాష్ట్రమే కాకుండా దేశమంతా కలగడిపి తిరిగే వ్యక్తిని కాబట్టి మీ అందరి ఆశీస్సులు మెండుగా కోరుతా ఉన్నాను. మీరందరూ కనుక కనికరించి మీరందరూ కనుక ఓటును మలిచినట్లయితే ఒక ట్రస్మా యాదగిరి శేఖర్రావు గారికి, ట్రస్మా శేఖర్రావు గారికి ఓటును కనుక మలుచుకునే విధంగా మీడియా మిత్రులను కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఇరవై సంవత్సరాల నుంచి నాకు చాలా రెండు దశాబ్దాలు చాలామంది పేర్లు పెట్టి పిలిచి మీ అందరితో కోఆర్డినేట్ చేశా. ఇలా వస్తుంటాయి పోతుంటాయి, పదవులు అనేవి శాశ్వతం కాదు. బట్ డబ్బు కూడా వస్తుంటుంది పోతుంటుంది, కానీ డబ్బు శాశ్వతం కాదు, మనుషులు శాశ్వతం కాదు. ఆత్మ, ప్రేమ, వాత్సల్యం, సంస్కారం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మనందరం కూడా చాలా కలిసి ఉన్నాం కాబట్టి మీడియా మిత్రులు కూడా నేను వన్స్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక్కసారి పబ్లిక్ నాడు ఎలా ఉంది, ఉమ్మడి జిల్లాల్లో ఎలా ఉంది, అసలు ఏ వ్యక్తికి ఆదరణ ఉన్నది, ఏ వ్యక్తికి మంచి చెడు ఉన్నది, ఏ వ్యక్తి మన గురించి పనిచేసే వ్యక్తి ఉన్నది, ఏ వ్యక్తికి సంస్కారం ఉన్నది, డబ్బు అనేది వస్తుంటుంది పోతుంటుంది. కాబట్టి చట్టసభల్లో నాలాంటి వ్యక్తి కనుక మీరందరూ ప్రమోట్ చేసి మీరందరూ ఓటు వేసి యాదగిరి శేఖర్రావును కనుక ముందు వరుసలో కనుక నిల్చుండబెట్టినట్లయితే మనం ఇలా మూడు కాన్స్టిట్యున్సీలో కూడా మనం మన ఎమ్మెల్సీలు కనుక ఉన్నట్లయితే అవలీలగా మనం సంపాది. రేపు ఎడ్యుకేషన్ కమిషన్ వచ్చింది, ఆ కమిషన్లో కనీసం మనం వెళ్ళాలంటే అక్కడ అపాయింట్మెంట్ దొరకాలంటే నాలుగు గంటలు ఐదు గంటలు పడుతూ ఉంటుంది. ఇలా education policy, new education policy కేంద్ర ప్రభుత్వం పెట్టింది, అది ఇప్పటికీ కూడా మన దగ్గర ప్రవేశపెట్టలేదు. అలాగే ఇలా ఎడ్యుకేషన్ యాక్ట్ టూ థౌజండ్ నైన్లో వచ్చింది, అది ఇప్పటికీ కూడా మన దగ్గర ప్రవేశపెట్టలేదు. చాలామంది ప్రెస్ మిత్రులు అడుగుతూ ఉంటారు, మీరు ఎడ్యుకేషన్ యాక్ట్ వచ్చింది కదా, ఎందుకు విద్యా చట్టాన్ని ఎందుకు సవరణ చేశారు, ఎందుకు మీ దగ్గర ఇంప్లిమెంట్ చేయట్లేదని అడుగుతూ ఉంటారు. మరి నలుగురు ఐదుగురికి ఎందుకు ఫ్రీ ఇవ్వట్లేదని అడుగుతూ ఉంటారు. కానీ చట్టం అమలు చేయలేదు. కొన్ని ఏడు రాష్ట్రాలు మాత్రమే చట్టాన్ని అమలు చేశాయి. ఇలా న్యూ ఎడ్యుకేషన్ పాలసీని కూడా కొన్ని రాష్ట్రాలు మాత్రమే పాలసీని ఇంప్లిమెంట్ చేశాయి. ఇలా మరి ఇవన్నింటినీ కూడా ఇంప్లిమెంట్ చేయాలి అంటే ఒక విద్య చదువుకున్న వ్యక్తి, ఒక సంస్కారం అంటే ముందుకు తీసుకెళ్లే వ్యక్తి కావాలి, దాని గురించి అవగాహన ఉన్న వ్యక్తి కావాలి. ఒక ఫైర్ అంటే ఏంటి, అసలు ఒక ట్రాఫిక్ సర్టిఫికేట్ అంటే ఏంటి, ఒక మున్సిపల్ హెల్త్ సర్టిఫికేట్ అంటే ఏంటి, ఒక ఆర్టీఓ గురించి ఆర్టీఓ ఇచ్చే ముప్పై నాలుగు కాలమ్స్ గురించి చెప్పే వ్యక్తి కావాలి. తడబడకుండా ముప్పై నాలుగు టైర్ ఏంటి, ఏదేంటి అనే ఆ యాక్ట్ను ఇంప్లిమెంట్ చేసి, ఇలా పిఎఫ్ అంటే ఏంటి, ప్రావిడెంట్ ఫండ్, ఈఎస్ఐ అంటే ఏంటి, ఎన్ని సంబంధాలు ఉన్న వ్యక్తి కనుక వచ్చినట్లయితే ఈ ప్రైవేట్ విద్యా వ్యవస్థలో ముందు తీసుకెళ్తూ ఉంటాం. ఇలా ప్రైవేట్ ఒక్కటే కాదు, ప్రభుత్వ పరంగా కూడా మనం ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలా ప్రభుత్వ పరంగా టాయిలెట్ చూస్తాం, ఇక్కడ స్కావెంజర్స్ ఉండరు, అక్కడ వాళ్ళ డిఎల్ఎస్ నేనే ఇవ్వాలని ఆలోచనతో వారు మెమెంటోస్ కానీ శాలువలు కానీ అప్రిషియేషన్ సర్టిఫికేట్ కానీ ఇవ్వడం జరుగుతుంది. వారు ఇప్పుడు మద్దతు తెలియజేస్తారు. వారి పేరు పరిచయం చేసుకుని.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను doctor Jyotsnarao, child psychologist. So మనకి అమ్మ ప్రేమ తెలుసు, నాన్న ప్రేమ తెలుసు కదండి. రెండు వేరు వేరు ఉంటాయి కదా. రెండు కలిసి ఒక ఒక్క మనిషిలో ఉండే ఒక నేమ్ ఉంది, అది ఎవరైనా చెప్పగలుగుతారా? అమ్మ ప్రేమ నాన్న ప్రేమ కలిపి ఒకే పేరులో ఉన్నది, అది ఎవరైనా వన్ మినిట్ తొందరగా చెప్పాలి. అన్న ఎవరు? మన అన్న. ఓకే, మన అన్న ఆయనకి ఇప్పుడు ఏం అవసరం లేదు, హ్యాపీగా రిలాక్స్ అయి ఉండొచ్చు. కానీ ఆయన మనకి ఇవ్వడానికి వచ్చారు. మనకి ఇవ్వడానికి వచ్చాడు అంటే ఎంత పెద్ద మనసు అండి ఇవ్వడం. తీసుకోవడం ఎంత ఇష్టం ఉంటుంది కదా మనకి, కానీ ఇవ్వడం అనేది కష్టమైనది. కానీ ఇక్కడ మన అన్నకి చాలా ఇష్టం సో ఇవ్వడం. సో ఇదంతా ప్రయాసం ఎందుకంటే బయాలజికల్ పేరెంట్స్, మనము అకాడమిక్ పేరెంట్స్. సో ఎవరు గొప్ప అండి? బయాలజికల్ పేరెంట్స్ ఆస్తిని ఇస్తారేమో కానీ భవిష్యత్తుని ఇయ్యలేరు. మనము అకాడమిక్ పేరెంట్స్, మన టీచర్స్ని మేము అకాడమిక్ పేరెంట్స్ అంటాం. సో మీరు ఒక భవిష్యత్తు ఇస్తున్నారు, ఆస్తి అంతస్తు ఇవ్వలేని భవిష్యత్తు ఇస్తున్నారు. సో ఎవరిదండి గొప్పతనం?
చెప్పండి, టీచర్ది మనది, చెప్పండి మనది గొప్పతనం. సో అంత గొప్ప మనకు అవకాశం ఇచ్చిన ఇగో ఇక్కడ కూర్చున్న మా అన్నలందరూ ఎంత పెద్ద మనసు ఉంటే అన్నీ ఉండి పెట్టలేదండి మా అన్నలు స్కూలు. ఏమీ లేకున్నా ఉన్న దాంట్లో పెట్టి ముందుకే అడిగేద్దాం. ఎన్ని కష్టాలలో, ఎన్ని బాధల్లో, ఎన్నిట్లో కూడా ఆ కన్నీళ్ళు బయటికి రానియకుండా స్కూల్స్ నడిపి మీకు తగిన న్యాయం చేస్తూ మిమ్మల్ని పో వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ అన్ని విషయాల్లో నిలబడి ఇంత మౌనంగా ఉన్నారు మా అన్నలందరికీ. ఇక్కడ నాకు ఎంత గౌరవంగా ఉంది తెలుసా, నాకు ఇంట్లో కూడా ఐదుగురు అన్నలు, నేను ఒక్కదాన్ని. ఇక్కడ ఇంత మంది అన్నలు, మళ్ళీ ఇక్కడ కూడా నేను ఒక్కదాన్ని. సో ఎంత ప్రౌడ్గా ఉన్నా అంటే నేను కరీంనగర్ బిడ్డనండి. సో మళ్ళీ నాకు ఇంత పెద్ద అవకాశం కరీంనగర్ స్టేజ్లో వచ్చింది. ఒక్కసారి మనం ప్రేమతోని నిలబడి మన అన్నకి మద్దతు ఇద్దామా? ఇద్దామా? ప్రేమతో చలో అన్నా చెప్దాం, అన్నా మేము నీతోనున్నామన్నా, ఎందుకంటే నువ్వు మా కోసం చేసే ఈ ప్రయత్నంలో చివరి వరకు నువ్వు ఎన్ ఎప్పటి వరకు మాతో ఉన్నావో మేము నీతో అప్పటి వరకు ఐక్యంగా, అందరం ఐక్యంగా మేము నీతో ఉన్నామని మేము ఈ రోజు నీకు తెలియ